ఇంట్లోనే అత్యంత పరమ పవిత్రమైన ప్రదేశంగా భావించేది పూజగదిని. పూజగదిలోనే నిత్యం పూజలు చేస్తూ ఉంటాం. దేవుడికి సంబంధించిన ఫోటోలను, వస్తువులను, పూజా సామాగ్రి ఇటువంటి వాటన్నిటినీ పూజగదిలో పెట్టి పవిత్రంగా చూసుకుంటూ ఉంటాం. పూజగదిలో చేసే పూజలు మనల్ని దేవుడికి దగ్గరగా ఉంచుతాయి. పూజలో నైవేద్యం పెట్టడం అనేది చాలా ముఖ్యమైన పని. కానీ చాలామంది నైవేద్యం పెట్టే విషయంలో తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. మరి ఆ పొరపాట్లు ఏమిటో మీరు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుని చేయకుండా జాగ్రత్త పడండి. మొదటగా నైవేద్యాన్ని ఎప్పుడూ పూజకు ముందే సిద్ధం చేసుకుని దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఇది ఖచ్చితంగా చెయ్యాలని కాదు, కానీ ఎందుకు ఇలా చెయ్యాలి అంటే పూజ మధ్యలో నుండి నైవేద్యం కోసం పదే పదే లేవవలసిన అవసరం రాకుండా ఉంటుంది కాబట్టి. ఈ చిన్న నియమాన్ని ఆచరించమని నిపుణులు చెప్తూ ఉన్నారు. పూజ మధ్యలో నుండి లేవకుండా శ్రద్ధగా పూజ చేయటం మంచిదే కదా, కనుక ఈ నియమాన్ని పాటించటం చాలా మంచిది. అలాగే మరొక తప్పేమిటంటే చాలామంది నైవేద్యాన్ని స్టీల్ లేదా గాజు గిన్నెల్లో, గ్లాసుల్లో పెడుతూ ఉంటారు. కానీ ఇలా చేయటం వల్లనే లేనిపోని కష్టాలను ఎదుర్కొంటున్నారు. దేవుడికి ఎప్పుడైనా సరే నైవేద్యాన్ని వెండి లేదా రాగి, బంగారం వంటి లోహాలతో తయారు చేసిన పాత్రలలోనే పెట్టాలి. ఇవేమీ లేవంటే అరటి ఆకు మీద పెట్టినా ఎంతో శుభం కలుగుతుంది. లేదా మందార ఆకు లేదా తమలపాకు, ఇలా ఏదో ఒక ఆకు మీద పెట్టినా శుభం కలుగుతుంది. మనం ఎంత నైవేద్యం తయారు చేస్తామో అది మొత్తం దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. అంతేకాని దానిలో కొంచెం తీసి నైవేద్యంగా పెట్టి దానినే మిగిలిన దానిలో కలపకూడదు. ఎంత తయారు చేస్తారో అంతా దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. ఎవరైతే పూజ చేస్తారో ఆ వ్యక్తికి కుడివైపున నైవేద్యం ఉండాలి. అదేవిధంగా నైవేద్యం పెట్టిన తర్వాతే హారతి ఇవ్వాలి. ఇది ఖచ్చితంగా పాటించవలసిన నియమం. హారతి ఇచ్చిన తర్వాత నైవేద్యం పెడితే ఆ పూజకు ఎటువంటి ఫలితం రాకపోవచ్చు. చాలామంది వేడివేడిగా అప్పుడే తయారు చేసిన నైవేద్యాన్ని దేవుడి దగ్గర పెట్టేస్తూ ఉంటారు. కానీ బాగా వేడిగా ఉన్న పదార్థాన్ని మనం తినగలమా? తినలేము కదా. మరి దేవుడు ఎలా తింటాడు? కనుక పదార్థాలు చల్లారిన తర్వాతే దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. చివరిగా ఏ నైవేద్యం పెట్టినా సరే పూజ పూర్తయిపోయిన తరువాత దేవుడి దగ్గర ఒక రెండు నిమిషాల పాటు వదిలేయాలి. అప్పుడే దేవుని చూపు ఆ నైవేద్యం మీద పడుతుంది. మనం ప్రసాదంగా స్వీకరించినప్పుడు ఆ చల్లని చూపే మన మీద కూడా పడి సిరి సంపదలను కలగజేస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.